Hello friends, welcome back to our channel. ఇవాళ స్పెషల్ రెసిపీ వచ్చేసి మంచి సమ్మర్ స్పెషల్ అండి. సో మన ఇంట్లోనే ఫలుడా అనేది చాలా సూపర్ యమ్మీ టేస్టీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి బయట దొరికే ఫలుడా కంటే కూడా చాలా చాలా మంచిగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. సో బిఫోర్ that మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, వేక్ఫీల్డ్ వారిది ఫలుడా మిక్స్ అనమాట. సో ఇది మనం ఒకసారి పర్చేస్ చేసుకున్నామంటే ఫ్యామిలీ అందరికీ కూడా సరిపోతుందండి. ఇది సిక్స్ టు ఎయిట్ గ్లాసెస్ అయితే వస్తుంది. ఇంకా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక పాన్ అయినా స్టీల్ అయినా వెజల్ అయినా పెట్టుకోండి. అందులోకి వన్ లీటర్ మిల్క్, అలాగే టూ హండ్రెడ్ ఎంఎల్ వరకు వాటర్, అంటే వన్ గ్లాస్ వరకు వాటర్ అనేది కంపల్సరీ యాడ్ చేసుకోవాలండి. సో మనకి మేగడ అనేది కట్టకుండా మంచిగా మరి మేగడ అనేది కట్టకుండా మంచిగా ఒకసారి బాయిల్ అనేది చేసుకోవాలి. మరి ఈ విధంగా చూస్తున్నారు కదా, ఒకసారి మిక్స్ చేస్తూ కలుపుకోవాలండి. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి పాలు అనేవి మంచిగా మరిగాయి. ఇప్పుడు ఈ ఫలూడా మిక్స్ అనేది ఈ హోల్ ప్యాకెట్ ఉంటుందండి, కట్ చేసి వేసేసుకోవాలి. ఎటువంటి లంప్స్ లేకుండా మంచిగా ఒక గరిటె తీసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో చిక్కబడిపోతుందండి. సో ఒకసారి మీరు అలా మిక్స్ చేస్తూ ఉంటే మీకు తెలిసిపోతుంది. మరి ఇక్కడ చూస్తున్నారు కదా, కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చింది కదా. సో మీరు ఒక కంపల్సరీ ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఈ విధంగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇంట్లోనే మనం ఫలూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. సో థిక్గా మనకి ఎప్పుడైతే అయ్యిందో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేరే బౌల్లోకి అయితే నేను ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇది మనం చిల్డ్గా తీసుకుంటే బాగుంటుంది కాబట్టి నేను ఇక్కడ రిఫ్రిజిరేటర్లో నేనైతే ఇక్కడ స్టోర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా మనకి చిక్కగా ప్రిపేర్ అయింది. నేనైతే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. సో వన్ అవర్లో రెడీ అయిపోతుంది. మీరు కింద కూడా షెల్ఫ్లో కూడా పెట్టుకోవచ్చు. సో ఆఫ్టర్ that నేను ఈ విధంగా మంచి సర్వ్ సర్వింగ్ గ్లాసెస్ ఉంటాయి కదా మన ఇంట్లో, నేను ఈ విధంగా కొంచెం సబ్జా సీడ్స్ అనేవి ఈ విధంగా ఒక కొంచెం వాటర్ వేసి మిక్స్ చేసుకున్నాను నానబెట్టి. అలాగే కొంచెం సబ్జా సీడ్స్, అలాగే ఇప్పుడు మనం ముందుగా మిక్స్ చేసుకున్న ఫలూడా బ్యాటర్ని కూడా వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే మంచి సీజనల్ ఫ్రూట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీకు నచ్చే టేస్ట్ బట్టి. నేను ఇక్కడ వెనీలా ఐస్ క్రీమ్ అనేది ఒక టూ స్కూప్స్ యాడ్ చేసుకుంటున్నాను. మీకు నచ్చినట్టు మీరు ఏదైనా ఐస్ క్రీమ్ అనేది వేసుకోవచ్చు. మంచిగా డ్రై ఫ్రూట్స్ వేసుకోవచ్చు అండి. మీరు కావాలనుకుంటే మంచిగా రోజ్ సిరప్ లేదా చాక్లెట్ సిరప్తో కూడా మంచిగా గార్నిషింగ్ అనేది చేసుకోవచ్చు. నేను వచ్చేసి కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకున్నాను. లాస్ట్లో కొంచెం చాక్లెట్ సిరప్ అనేది యాడ్ చేసుకుంటున్నానండి. మరి ఎవరైనా ఇష్టంగా తినేస్తారండి, అంత చాలా చాలా బాగుంటుంది. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేసి నాకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. సో బిఫోర్ that మన ఛానల్ని కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఈ విధంగానే నన్ను ప్రతి వీడియోకి సపోర్ట్ చేస్తున్నట్టే సపోర్ట్ చేయండి. Thank you. మరొక కొత్త వీడియోలో మళ్ళీ మీ ముందు ఉంటానండి. Thank you for watching.